అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో మరో భారీ ప్రాజెక్టు ఏర్పాటు కాబోతుంది. అయితే ప్రైవేట్ రంగంలో పెద్ద స్టీల్ కంపెనీనే వైజాగ్ని తమ వేదికగా ఎంచుకున్నట్టుగా ఒక సమాచారం రావడంతో విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అంశం కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చింది. అసలు ఈ రెండింటికి సంబంధం ఉందా? విశాఖలో స్టీల్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నటువంటి కొత్త కంపెనీ ఏ విధంగా ఆలోచిస్తుంది? అలానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి ఎంతవరకు సహకరిస్తాయి? ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏర్పడాల్సినటువంటి కడప స్టీల్ ఫ్యాక్టరీనే ఇంతవరకు సాకారం కాని పరిస్థితుల్లో ఓ ప్రైవేట్ స్టీల్ కంపెనీ ఏపీ నుంచి కార్యకలాపాలను సాగించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఈ అంశాన్ని విశ్లేషిద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు, అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఉక్కు పరిశ్రమ అనగానే ఒక పెద్ద పరిశ్రమ, ఎక్కువ మందికి ఉపాధి వచ్చేటువంటి పరిశ్రమ, అలానే భారీ ఇన్వెస్ట్మెంట్లతో కూడినటువంటి పరిశ్రమ అని అభిప్రాయాలు ఉన్నాయి.
అవును.
విభజన చట్టం మనకు ఒక హామీ ఇచ్చింది, కడప స్టీల్ ప్లాంట్.
అవును అవును.
అంతకు ముందర చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు.
మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. అవును
ఇంకా చెప్పాలంటే అప్పుడెప్పుడో బ్రాహ్మణి స్టీల్ ప్లేయర్తో కడపలో ఒక స్టీల్ ప్లాంట్ వస్తుందనేటువంటిది ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది.
అవును.
ఇవి రాకపోగా విశాఖ స్టీల్ ప్లాంట్ వెళ్ళిపోతుంది అనేటువంటి చర్చ నిన్న మొన్నటి వరకు జరిగింది.
అవును
సో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక పాజిటివ్ సిగ్నల్ అని అనుకోవాలి. ప్రైవేట్ రంగంలో మరొక భారీ స్టీల్ ఫ్యాక్టరీ విశాఖ కేంద్రంగానే వచ్చే అవకాశాలు ఉన్నాయనేది ఒక వార్త వచ్చింది. ఏంటి అసలు ఇందులో వాస్తవాలు ఏంటి?
అవును సార్.
ఈ స్టీల్ ఫ్యాక్టరీ అలానే ఒక జాయింట్ వెంచర్ అది.
అవును సార్.
సో ఈ జాయింట్ వెంచర్ తాలూకు వివరాలు ఏంటి?
యాక్చువల్గా వీళ్ళు కూటమి ప్రభుత్వం పవర్లోకి రాగానే సార్ వాళ్ళకి తెలిసిందనమాట, ఆర్సెలార్ మిట్టల్ తర్వాత నిప్పాన్ స్టీల్ జపనీస్ కంపెనీ వీళ్ళు జాయింట్ వెంచర్గా ఒక పెద్ద ప్లాంట్ పెట్టాలా. ఇప్పట్లో కనీసం seventeen point eight million metric tons steel యాన్యువల్గా ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి ఒక ఎయిమ్తో వాళ్ళు ఒకటి పెట్టాలని తెలిసిన వెంటనే లోకేష్ గారు వచ్చేసి జూమ్ కాల్లో వాళ్ళ ఆఫీషియల్స్తో మాట్లాడడం మొదలుపెట్టినారు సార్.
okay ఓకే.
వాళ్ళతో మాట్లాడడం ద్వారా అంటే ఫస్ట్ ఆయన అండర్స్టాండింగ్ ఏంటంటే మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీకు ఎలాంటి పరిస్థితి కావాలా ఈ ప్లాంట్ పెట్టాలని అనుకున్నప్పుడు అని దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. ఈ మొత్తం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఒక లక్ష నలభై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఈ రెండు సంస్థలు కలిసి అలా మాట్లాడడం ద్వారా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఆర్సెలార్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ వాళ్ళకి కావాల్సినటువంటి టోపోగ్రాఫికల్ రిక్వైర్మెంట్ ఏంటి అని అంటే సార్, కోస్టల్ రీజియన్ కావాలి ఫస్ట్ వాళ్ళకి, తర్వాత హార్బర్ యాక్సెస్ ఉండాలి, సముద్ర తీర ప్రాంతం ఉండాలా, హార్బర్ యాక్సెస్ ఉండాలి.
అంటే సముద్ర సముద్ర తీరంలో ఉండాలి.
దానికి ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ రెండిట్లతోనూ డిస్కషన్ జరిగింది. అంటే ఈ రెండిట్లో ఎక్కడో దగ్గర అన్న డిస్కషన్ వచ్చినప్పుడు వీళ్ళు తీసుకున్న చొరవతో వాళ్ళకి కావాల్సిన ల్యాండ్ వచ్చి టోటల్గా చొరవతో ఫస్ట్ లోకేష్ గారు మాట్లాడడం జరిగింది, వాళ్ళ ఎంప్లాయీస్తో మాట్లాడడం జరిగింది, స్టాఫ్తో.
అంటే ఏపీ గవర్నమెంట్ తీసుకున్న చొరవ.
తర్వాత ఆయన ఆదిత్య మిట్టల్ గారు సీఈఓ బిలీనియర్ ఆదిత్య మిట్టల్ గారితో కూడా లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూన్ అయినారు. ఆయన ఇంటర్వ్యూన్ అయ్యి మిస్టర్ లక్ష్మీ మిట్టల్ గారితో మాట్లాడి దీన్ని ముందరికి తీసుకుపోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళు ఆల్మోస్ట్ ఒప్పుకున్నారు సార్.
ఓకే
వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే ఒకటి మనం అనుకున్నట్టు coastal belt, harbour.
Coastal belt ఉండాలి.
Vizag harbour మనకు ఏపీలో ఉండే వాటిలోకి పెద్ద హార్బరు, అండ్ కోస్టల్ ఎలాగో అక్కడ ఉంది.
అవును అవును.
వీళ్ళకి ఫస్ట్ ఫేజ్లో ఎనభై వేల కోట్లు పెట్టి రెండు వేల మూడు వందల ఎకరాల్లో స్టార్ట్ చేస్తారు. రెండు ఫేజుల్లో వాళ్ళ ప్లాన్. ఫస్ట్ వచ్చి ఎనభై వేల కోట్లు రెండు వేల మూడు వందల ఎకరాలు, తర్వాత వచ్చి రెండు వేల ఎకరాలు అరవై వేల కోట్లతో.
ఓకే ఓకే.
ఆల్రెడీ గవర్నమెంటు
సో అంటే టోటల్గా ఒక ఫైవ్ థౌజండ్ ఏకర్స్ అవసరం అవుతుంది.
నాలుగు వేల మూడు వందల ఎకరాలు అవసరం అవుతుంది వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. దీంట్లో నక్కలపల్లి దగ్గర, వైజాగ్లో నక్కపల్లి దగ్గర ఈ ఫార్మా, ఇది ఒక సజ్జత ఏది ఉందో ఫార్మా జోను, దాన్ని ఆనుకొని పద్దెనిమిది వందల ఎకరాలు రెడీమేడ్గా ఉందంట,
నక్కపల్లి. ఓకే, ఆల్రెడీ సేకరించిన భూమి.
అది రెడీగా ఉందంట. ఈ పద్దెనిమిది వందల ఎకరాలు ఇమీడియట్గా తీసుకొని మీరు స్టార్ట్ చేయండి అని చెప్పడానికి గవర్నమెంట్ ఆల్రెడీ అంగీకరించింది అనమాట. సో నెక్స్ట్ ఫేజ్లో వాళ్ళకి రెండు వేల ఎకరాలు కావాలి. సో ఇది ఆల్మోస్ట్ వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు లోకేష్ గారి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఒక జూమ్ కాల్లో లక్ష నలభై వేల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి వీళ్ళ సారథ్యంలో స్టీల్ ప్లాంట్ పెట్టడానికి అన్నీ జరిగినాయి అన్నది లోకేష్ గారి మాట సార్ అది.
ఓకే, అంటే మ్యాక్సిమం ఆర్సెలర్ అంటే ఇప్పుడు ఏఎంఎన్ఎస్ ఈ కాంబినేషన్, Arcelor Mittal and Nippon Steel, ఈ రెండింటి కాంబినేషన్ వైజాగ్లో స్టార్ట్ చేసేదానికి అవకాశం ఉంది.
అవును, వాళ్ళు ఆల్మోస్ట్ ఒప్పుకున్నారనే లోకేష్ గారు చెప్పడం జరిగింది సార్. ఈవెన్ ఆయన లింక్డ్ఇన్లో కూడా
ఓకే, అఫీషియల్ అఫీషియల్గా ఇంకా ఇంకా అఫీషియల్గా ఆ కంపెనీస్ నుంచి అనౌన్స్మెంట్ రావాల్సింది.
అనౌన్స్మెంట్ రావాలి. ఆల్మోస్ట్ అంటే టెంటేటివ్గా వాళ్ళు ఒప్పేసుకున్నారు, మనం ఆల్రెడీ స్ట్రైక్ చేసినాం దీన్ని ఇన్వెస్ట్మెంట్ని అనేసి లోకేష్ గారు చెప్పడం జరుగుతుంది.
ఓకే, మరి ఈ వైజాగ్ స్టీల్తో ముడిపెట్టి ఇది ప్రైవేటీకరించేటువంటి క్రమంలోనే ఈ ఎత్తుగడ వేస్తున్నారని ఒక ప్రచారం కూడా గట్టిగా జరుగుతుంది.
ఓకే,
ఈ అసలు అవి కాంబినేషన్ చూడొచ్చా? ఎందుకంటే వైజాగ్ స్టీల్ కంప్లీట్గా ప్రభుత్వ రంగంలో ఉంది, ప్రైవేటీకరించాలా లేదా అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటిది. అలానే కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా హామీ ఇచ్చింది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు మేము నిలబెడతాం అనేటువంటి మాట చెప్పారు.
అవును
ఈ రెండింటికి సంబంధం ఉన్న అంశమా ఇది, లేదంటే రాజకీయంలో రాజకీయం చేసే క్రమంలో ఇది జోడించినటువంటి అంశమా?
సార్. ఇప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటి పాయింట్ ఏంటి అంటే, వైజాగ్ స్టీలు ప్రైవేటీకరణ కాకుండా చేసేదానికి మేము సాయి శక్తుల ప్రయత్నిస్తున్నాము, మేము చేస్తాము, మా ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి గంటా పదంగా పదే పదే చెప్తున్నారు. మధ్యలో ఈ దెక్కన్ క్రానికల్ వాళ్ళు కూడా ఒక న్యూస్ని స్ప్రెడ్ చేయంగానే, అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోయింది, దానికి కూటమి ప్రభుత్వం ఒప్పేసుకునింది అని వాళ్ళు ఒక న్యూస్ స్ప్రెడ్ చేయంగానే ఇమ్మీడియట్గా కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద పరువు నష్ట దావా కేసు వేయటానికి కూడా ముందరకు పోయినారు.
అవును అవును.
ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అవుతూ ఉంటే చూస్తూ ఉంటారని అనుకునేదానికి అవకాశాలు తక్కువ.
రైట్.
సెకండ్ వచ్చేసి ఈ గవర్నమెంట్ అవసరం సెంట్రల్ గవర్నమెంట్కి ఎంతైనా ఉంది. సో అట్లీస్ట్ ఇప్పటికిప్పుడు ప్రైవేటీకరణ చేయకపోయినా కానీ మనం అనుకోవాల్సింది ఏంటంటే అట్లీస్ట్ రాబోయే ఐదు సంవత్సరాల్లో దాన్ని టచ్ చేయకపోవచ్చేమో అన్నది ఒక
అంటే ఒకవేళ అది లాభాల బాటలో ఉండి కార్మికులందరూ ఇప్పుడు ఉద్యోగం కావాలి కానీ పని చేయమంటే కుదరదు కదా, కాబట్టి అక్కడ దాన్ని స్ట్రీమ్ లైన్ చేసేటువంటి విషయంలో ముఖ్యంగా గనుల కొరత ఇటువంటి విషయాలన్నింటినీ పరిష్కరించే ప్రయత్నాలు ఏమైనా జరిగితే విశాఖ స్టీల్, కానీ దీనికి ఇచ్చేటువంటి ల్యాండ్కి కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ల్యాండ్లు తీసుకుంటారనేటువంటి ప్రచారానికి కానీ ఏమైనా సంబంధం ఉందా?
అటు కుదరదు కదా సార్. ఇప్పుడు సార్ దానికి అంటే ఇప్పుడు నాకు తెలిసి విశా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి టచ్ చేయరు సార్, ఎందుకంటే అది కొంచెం కాంట్రవర్షియల్లో ఉంది. మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం గవర్నమెంట్తో సంప్రదింపులు జరిపి మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము, మేము you know అవుట్పుట్ని పెంచుతాము, మీరు మాకు చేయాల్సిన సపోర్ట్ చేయాలని చెప్పేసి అక్కడున్న యాజమాన్యం ప్రభుత్వం సంఘటితంగా పనిచేసి దాన్ని లాభాల బాటలో తీసుకొస్తే అప్పుడు సమస్యలు ఉండకపోవచ్చు. అలా కాకుండా ఎటు వచ్చి ఇది గవర్నమెంట్ జాబే కదా, మేము చేసినా చేయకపోయినా ఇది ఇలా కంటిన్యూ అవుతుంది, లేదా ఏదైనా ధర్నాలు చేసి అలా ఎలా చేసి నెట్టుకొద్దామని చూస్తే మాత్రం లాంగ్ రన్లో వర్కౌట్ కాదు. ఇప్పుడు ఇంకోటి గమనించాలి మీరు, ఇప్పుడు ఈ ఆర్సెలార్ మిట్టలు తర్వాత ఈ వీళ్ళది నిప్పాన్ స్టీల్ వాళ్ళది వచ్చి స్టార్ట్ అయింది అనుకోండి, అది ప్రొడక్షన్లోకి వచ్చింది అనుకోండి, తెలియకుండానే కాంపిటీషన్లో పడిపోతారు వీళ్ళు.
అవును అవును
ఇది ఎలాగో ప్రైవేట్ సంస్థ, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వర్క్ స్టైలే డిఫరెంట్గా ఉంటుంది, ప్రాఫిట్ మోడల్లోనే ఉంటుంది, వాళ్ళు చాలా అగ్రెసివ్గా కాంపిటేటివ్గా వర్క్ చేస్తారు.
అవును వాళ్ళ అంటే వాళ్ళంతా ప్రాఫిట్ మోడల్లోనే వెళ్ళాలి కదా కంపల్సరీ. అండ్ వైజాగ్లో కూడా ఆపర్చునిటీస్ పెరుగుతాయేమో, ఎందుకంటే ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో అందరూ పర్మనెంట్ ఉద్యోగులే కాదు, రకరకాల ఉద్యోగులు కూడా పనిచేస్తారు.
చాలామంది ఉంటారు సార్,
సో డిపెండెంట్స్కి ఇండైరెక్ట్ కావచ్చు, లేదా ఉన్నదానిలోనే అవుట్ సోర్సింగ్ జాబ్స్ లాంటివి కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్సెలర్ మిట్టల్ ఏఎంఎన్ఎస్ ఈ కంపెనీ ద్వారా కూడా విశాఖలో అవకాశాలు పెరుగుతాయని భావించవచ్చా?
ఖచ్చితంగా పెరుగుతాయి సార్. ఎవరెవరికైతే టాలెంట్ ఉంటుందో, అంటే ఇక్కడ ఏదో రిజర్వేషన్ బేస్డ్ ప్రాంతీయత మీద తీసుకునేది అయితే కాదు. ఈ ప్రైవేట్ సంస్థ అన్నప్పుడు మేబీ గవర్నమెంట్ ఒకవేళ ఇంటర్వెన్ అయ్యి ప్రాంతీయంగా కొంతమందికి ఇవ్వండి లోకల్ వాళ్ళకంటే మేబీ లేబర్ రిలేటెడ్ వర్క్ ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. But when it comes to intellectual related work, management పొజిషన్లో ఉన్నవాళ్ళు కంపల్సరీ ఎవరికైతే కెపాసిటీ ఉంటుందో వాళ్ళే వస్తారు, దాన్ని కాంపిటేటివ్ మీద వాళ్ళు తీసుకుంటారు. వీటన్నిటితో పాటు గవర్నమెంట్కి వచ్చే ట్యాక్సెస్ వస్తాయి కదా సార్. ఇప్పుడు ఆ పోర్ట్ ఎంగేజ్ అవుతుంది, వీళ్ళ ట్రాన్స్పోర్ట్తో రావడం పోవడం
సో అసలు ముందు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వలన అక్కడ ఉన్న ఎకో సిస్టమ్ మొత్తం కూడా దీనికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది, ఆ మోడల్ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకంటే అది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, దానికి ఆల్రెడీ మొన్నటి వరకు సక్సెస్ఫుల్ మోడల్గా ఉంది, ఇప్పుడేదో రీసెంట్గా కొంచెం లాసుల్లో ఉండదని తెలుస్తుంది. సో అక్కడికి ఖనిజాన్ని సప్లై చేసే అవకాశాలు ఉండేవాళ్ళు కూడా ఉంటారు. సో ఆ రకంగా టోపోగ్రాఫికల్గా ఈ ప్లేస్లో వీళ్ళు కానీ పోయినారంటే ఖచ్చితంగా ఒకటైతే మనం ఆలోచించవచ్చు, ఆ ప్లాంట్కి ఈ ప్లాంట్కి కాంపిటీషన్ అయితే పెరుగుతుంది సార్.
ఓకే.
ఈ ప్రాసెస్లో వీళ్ళు బాగుపడతారు, విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా బాగుపడుతుంది. ఫర్ ఏ రీజన్, వన్స్ ఈ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈ ప్లాంట్ వచ్చింది అని అంటే వాళ్ళకన్నా మనం బాగా పర్ఫామ్ చేయాలా, చేస్తేనే మనకు ఫ్యూచర్ ఉంటుందని వాళ్ళు కూడా ఒకరు ఫీల్ అవుతారు కాంపిటీషన్లో. సో వాళ్ళు కూడా బాగా వర్క్ చేసి అవుట్పుట్ ఇంక్రీజ్ చేసినారంటే ఖచ్చితంగా అఫ్కోర్స్ దానికున్న ఎడ్జ్ దానికి ఉంటుంది. ఓల్డ్ ప్లాంట్ కాబట్టి రెడీమేడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకున్న అనుభవం వాళ్ళకి ఫెచ్ అవుతుంది. బట్ హవెవర్ వీళ్ళు గవర్నమెంట్ అందులో మల్టీనేషనల్ కంపెనీ, ఇండియన్ కంపెనీ రెండు పార్ట్నర్షిప్లో స్టార్ట్ అవుతుంది. వీళ్ళు కూడా తక్కువ అంచనా వేసేదానికి అవకాశాలు లేవు యాక్చువల్గా. సో ఏ రకంగా తీసుకున్నా సరే ఒక స్టీల్ ప్రొడక్షన్కి ఇప్పుడు దాకా మనం ఏమనుకుంటాము, జంషెడ్పూరే స్టీల్కి ఇదేని అనుకుంటాం.
స్టీల్.
అలాంటి సమయంలో ఇప్పుడు ఇది కూడా వచ్చింది అని అంటే వైజాగ్ అదే రేంజ్లో ఖచ్చితంగా పాపులర్ అవుతుంది అనడానికి సందేహాలు ఏం లేవు సార్.
అంటే ఆర్సెలర్ మిట్టల్ కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బాగా పాపులర్ ఉన్న బ్రాండ్ అది.
ఉన్న కంపెనీ అది, చాలా పెద్ద కంపెనీ.
బ్రిటన్ బ్రిటన్ బేస్డ్ ఆర్సెలర్ని లక్ష్మీ నివాస్ మిట్టల్ గ్రూప్ కొనేసింది.
కరెక్ట్.
సో ఆ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఈ సిస్టమ్ దీన్ని ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ప్రధానంగా ఇది టేక్ ఓవర్ చేసేటువంటి దానిలో మొదటి అడుగుగా ఈ ప్రైవేట్ కంపెనీ విశాఖ వస్తుంది అనే దాన్ని అసలు ఎంతవరకు నమ్మొచ్చు?
ఇలా ఇది వస్తే వాళ్ళు క్లియర్గా కన్ఫర్మ్ చేసినారు సార్. వాళ్ళు ఆల్మోస్ట్ అయిపోయింది. ఒరిస్సానే ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాని చూస్తున్నప్పుడు వీళ్ళు చొరవ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందంతా ఆల్రెడీ పద్దెనిమిది వందల ఎకరాలు రెడీగా ఉంది, ఇచ్చేస్తామని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. సో అలాంటప్పుడు అంటే ఖచ్చితంగా వీళ్ళు ఒప్పుకుంటారు సార్ ఫర్ ఎ రీజన్. ఎందుకంటే ఇప్పుడు already the government steel factory కొంచెం లాసుల్లో ఉంది, అది గవర్నమెంట్ భారంతో ఉంటుంది. ఇప్పుడు అది ఇప్పుడు ఒక ప్రైవేట్ సంస్థను తీసుకొచ్చి వీళ్ళ ద్వారా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి ట్యాక్సెస్ రూపంలో ఇన్కమ్ పెరిగి ఎంప్లాయ్మెంట్ పెరిగిందంటే దీన్ని ఒక గుడ్ మూవ్గానే మనం కన్సిడర్ చేయాల్సిన సిచ్యువేషన్ ఇది.
రైట్.
ఏ రకంగా ఎత్తుకున్నా సరే వైజాగ్ వచ్చేసి స్టీల్ ప్రొడక్షన్కి ఒక క్యాపిటల్గా తయారైందంటే in terms of image building కానీ
అంటే ఈ సౌత్ సౌత్ బ్లాక్లో ఒక బలమైన ముద్ర, సౌ దక్షిణాది రాష్ట్రాల్లో విశాఖ అనేది ఒక బలమైన ముద్ర వేయడానికి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా పడుతుంది, పడాలి సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినారంటే విజయవాడలో డ్రోన్ క్యాపిటల్ చేస్తామని చెప్పి రీసెంట్గా ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీకి కూడా హబ్గా చేస్తామని చెప్పి మరొక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ స్టీల్ ప్రొడక్షన్ కూడా దీన్ని ఒక హబ్గా చేస్తామనేసి, అంటే ఇప్పుడు ఎలా ఉండాలంటే వీళ్ళ థాట్ ప్రాసెస్ వచ్చి we are going to be the leaders అన్న ఒక థాట్ ప్రాసెస్లో మూవ్ అయినారంటే ఎక్కువ మంది అక్కడికి వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. మనకు లోకల్గా ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువ ఉద్యోగాలు దొరికే అవకాశాలు కూడా ఉంటాయి. ఓవరాల్గా గవర్నమెంట్కి కూడా ఇన్కమ్ పెరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Right right thank you Subrahmanyam గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది ఆర్సెలర్ మిట్టల్ ఒక అంతర్జాతీయ స్థాయి కంపెనీ, అలానే నిప్పన్ స్టీల్ కూడా జపనీస్ బేస్డ్ కంపెనీ. ఈ రెండింటి కాంబినేషన్లో విశాఖలో ఒక ప్రైవేట్ కంపెనీ కనుక స్టార్ట్ అయితే ఉక్కు రంగంలో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా విశాఖ ఖ్యాతి ప్రపంచవ్యాప్తం అవుతుందని సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. అలానే ఈ రెండు కంపెనీలకి కూడా ఏమాత్రం సంబంధం ఉండదు. ఈ కంపెనీ ఏర్పాటు చేయడం వల్ల వైజాగ్ స్టీల్ని ప్రైవేటీకరిస్తారనేటువంటి ప్రచారం కేవలం రాజకీయ ప్రచారమే అని కొట్టిపడేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.